మీనరాశి. ఈ మీనరాశి వారందరికీ కూడా మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శనిలో ఏమవుతుందండి, మనకి మనకి ఎప్పుడు కూడా మనస్సు బాధగా ఉంటుంది. సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీ యొక్క భార్యలకి మీకు కాస్త మనశ్శాంతి లేకపోవడము, లేకపోతే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుండలేదని చెప్పేసి మీరందరూ కూడా కొంచెం బాధపడ్డము, మానసికంగా మీరంతా ఫీల్ అవ్వడం, భయపడ్డము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. భార్య ఆరోగ్యం గురించి ఎక్కువ చింతన అనేటటువంటిది మీనరాశి వారికి ఉంటుంది. Number one point. Number two, ఈ యొక్క జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు మీ పైన మీకే నమ్మకం లేక ఇతరులను ఎవరిని కూడా మీరు నమ్మకుండా, మిమ్మల్ని మీరు నమ్ముకోకుండా మొత్తం అందరినీ కూడా మీరు చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీ మిమ్మల్ని మీరే నమ్మనప్పుడు ఇంకా మీరు మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? మీ పనులు ఎలా జరుగుతాయి? అయినప్పటికీ కూడా చక్కగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. మీ యొక్క స్నేహితులకి, మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనేలా చేస్తారు. వాళ్ళందరికీ కూడా మీరే హోస్ట్ అయ్యి మొత్తం ప్రతి ఫంక్షన్ని కూడా మీరే నిర్వహించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మీ భార్య పిల్లల్ని చక్కగా మీరు చూసుకోవడమే కాకుండా వివేకవంతులుగా మీరు తీర్చిదిద్దాలి అనేటటువంటి తాపత్రయం మీలో మీ పిల్లల పట్ల మీకు కనబడుతూ ఉంటుంది. ఆ విధంగా మీరు షూరిటీలు, సెక్యూరిటీలు అనేటటువంటివి ఎక్కువగా మీరు అమాయకంగా మీరు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. తద్వారా మీరు మీరు స్నేహితుల వల్ల మీరు ఎక్కువగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మనం గతంలోనే లాస్ అయిపోయామండి చాలా వరకు, మనం ఈ నెలలో లాస్ అవ్వమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి అది ఓకే, నో ప్రాబ్లం, కొంచెం తక్కువగా మోతాదులో ఉంటుంది. మొత్తం మీద ఏలినాటి శని ప్రభావంలో మీకు అనేకమైనటువంటి అపవాదులను తీసుకొస్తుంది. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీ జీవిత భాగస్వాములతో కానీ, మీ మిత్రులతో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ మీరంతా కూడా చాలా జాగ్రత్తగా మితంగా మాట్లాడుకుంటూ ఉండాలి. ఇలా కాకుండా కానీ పరిహాసాలకైనా సరే మీరు కొంచెం వితండవాదాలు చేసుకున్న అంతా కూడా మీలో ఒక ఉద్రేకాన్ని, జన్మంలో ఉన్నటువంటి రాహు వల్ల ఒక ఉద్రేకాన్ని మీలో కల్పించి ఒక వితండవాదాన్ని మీకు చేయించి మీకు మీకు కొంచెం ఉన్నటువంటి రిలేషన్స్ కొంచెం దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందువలన మీకు మీరుగా మీరు ఉంటారా, లేకపోతే తా ఇతరులను నొప్పించకుండా, ఇతరు మీరు నొప్పకుండా, ఇతరులను నొప్పించకుండా ఒక లౌక్యంతో మీరు వ్యవహారం చేసుకుంటారా అనేటటువంటిది మీకు అవసరమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఎక్కడున్నా కూడా మీరు సత్యానికి మనం మెయిన్ ప్రాధాన్యత ఇస్తూ, ధర్మానికి మెయిన్ ప్రాధా ప్రాధాన్యత ఇస్తూ మీరు ముందుకు వెళ్ళడం ద్వారా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేసుకునేటటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి మహిళలు మీకు చాలా పనులు పెండింగ్లో ఉండిపోయినాయండి, మా ఆరోగ్య సమస్యల్లో మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కేవలం ఈ ఏలినాటి శని ప్రభావం వలన, ఈ పనుల ఒత్తిడి వల్ల ఈ హాస్పిటల్కి వెళ్ళలేకపోవడము, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇలాంటి క్యాన్సర్స్ ఉన్నప్పటికీ కూడా మీరు చొరవగా ముందుకు వెళ్లకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం మీరు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. మీ స్నేహితుల మధ్య మీ మధ్య కొన్ని పొరపక్షాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ అత్తగారి ఇళ్లల్లో మీరు ఉండి మీ వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేసుకునే విధంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ కూడా ఎంప్లాయీస్ అంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తున్నారు కాబట్టి ఆ విధంగా చేసుకునేటటువంటి అవకాశాలు చాలా మీకు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి పూర్ణ పో చాలా పూర్వకాలం నుంచి కూడా మనం చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం కదండి. మనం సాంప్రదాయబద్ధంగా మన తాతలు ముత్తాతలు అంతా కూడా పురోహితులు, మరి వాళ్ళందరూ కూడా ఒక పద్ధతిని మనకు తీసుకొస్తూ వచ్చారు. అక్కడ ఏంటంటే మీనరాశి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు మనం ఉదయం ఎనిమిది గంటలకి మనం దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడము, ఇలా చేసుకోవడం ద్వారా మీకు అధికమైనటువంటి ఫలితాలు మీకు శని ఇస్తాడు అనేటటువంటి నమ్మకాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు. అంటే అలాగే మనం చేస్తూ ఉంటాం. మరి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. ముందుగా ప్రదక్షిణలు చేసే ముందు ఏ చెట్టుకైనా సరే మీరు చక్కగా నీళ్లు పోయాలా. మరి శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మరి ఇక తంత్ర జ్యోతిష ప్రకారము మీరు చేయాల్సినటువంటిది ఏమిటంటే మీరు ఈ యొక్క ఈ దాల్చిన చెక్క, లవంగాలు, మరి ఈ యొక్క ఘాటైన పదార్థాలు, వెల్లుల్లిపాయ ఇలాంటివన్నీ కూడా మీరు జపం చేసుకుంటూ పూజలో అమ్మవారి దగ్గర మీరు పెట్టుకోవడము. ఆ తర్వాత మీరు పూజ చేసిన తర్వాత అవన్నీ కూడా ఒక నిత్య హోమములా కానీ లేకపోతే అమావాస్య, అష్టమి, నవమి తిథుల్లో చేసేటటువంటి ఈ యొక్క ప్రత్యంగిర మహా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఎండుమిరపకాయలు, అల్లము, శొంఠి, వెల్లుల్లి ఇవి ఇలాంటి పదార్థాలను వేసుకుంటూ మీరు కనుక చేసుకున్నప్పుడు ఒక విశేషమైనటువంటి కార్యక్రమం మీ ఇళ్లలో చేసుకోవాలి. ఇది బయట పీఠాల్లోనూ అక్కడ కాదు. ఈ విధంగా చేసుకోవడం ద్వారా చక్కగా మీకు మంచి అనేటటువంటిది మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు పిల్లలు ఉంటారు. పిల్లలు వీళ్ళంతా కూడా విద్యార్థులు ఉంటారు కదా. ఈ మీనరాశి విద్యార్థులు ఎక్కువగా వీళ్ళంతా కూడా ఫారెన్ వెళ్ళి చదవాలి అండి అనేటటువంటి ధోరణితో ఉంటారు. వాళ్ళు గత ఎన్నో సంవత్సరాలుగా ఈ మీనరాశి వాళ్ళు ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా వీళ్ళు విదేశాల కోసం విశ్వ ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. మన ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలించకుండా మీకు ముందుకు వెళుతూ వస్తున్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో మీరంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం, విదేశాల్లో ఉన్నటువంటి వివిధమైనటువంటి కోర్సుల్లో మీకు సీట్లు రావడము, ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా జరుగుతాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో commercial tax, income tax, revenue, police డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మరి చక్కగా మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఇక ప్రమోషన్స్ కోసం మరి ఒక నెలల నుంచి మీరు వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా మీకు ఫిబ్రవరి నెలలో వెంటనే వచ్చేసేయడం జరుగుతుంది. కాబట్టి టీఏలు, డిఏలు, అరియర్స్లు మొత్తం అన్నీ మీకు ఇచ్చేస్తారు. మరి ఎవరైతే మహిళలు ఉన్నారో మరి అటువంటి వాళ్ళంతా కూడా స్నేహాలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. అనవసరమైనటువంటి స్నేహాలు, అత్తమామలు చెప్పింది మనం వినకుండా, తల్లిదండ్రులు మనం చెప్పింది వినకుండా, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఈ మీనరాశి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను అందరినీ కూడా శత్రువులుగా చూడడం, మిత్రులు గురువులు ఎవరైతే మంచి చెప్తున్నారో అటువంటి వాళ్ళని మనం శత్రువులుగా చూడడం, ఇలాంటి వాళ్ళు అంతా కూడా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ ఫిబ్రవరి నెలలో. ఎందుకంటే కపటులతో మీరు స్నేహాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇదే నమ్మక ద్రోహాలు అనేటటువంటివి ఈ యొక్క ఏలినాటి సమయం అనే సమయంలో జరుగుతాయి. కాబట్టి వీటిలన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మెయిన్గా ఈ యొక్క జన్మ రాహు యొక్క ప్రభావం ఇదంతా కూడా కాబట్టి కన్ఫ్యూజన్స్కి లోనవ్వకుండా, ఇన్ఫాక్చుయేషన్స్, ఇల్యూషన్స్కి లోను కాకుండా మీరు జాగ్రత్తగా చేసుకుని సంవత్స ఈ యొక్క నెలలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటారని చెప్పేసి మీకు ఆశిస్తూ సెలవు.